Azerbaijan airlines కు చెందిన విమానం కూలిన ఘటనలో కుట్ర కోణాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాకు నగరం నుంచి రష్యాలోని చెచెన్ ప్రాంతానికి ప్రయాణిస్తున్న విమానం కజకిస్తాన్లో కూలిపోయింది. పక్షి ఢీకొనడం వల్ల పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నిస్తుండగా ప్రమాదం జరిగిందని రష్యా ఏవియేషన్ పేర్కొంది. ఈ ఘటనలో ముప్పై ఎనిమిది మంది చనిపోయారని ప్రకటించింది. అజర్బైజాన్లోని బాకు నగరం నుంచి రష్యాలోని చెచెన్ ప్రాంతానికి చెందిన గోజ్నీకి ప్రయాణిస్తుండగా కజకిస్తాన్లోని ఆక్టావ్లో ఈ విమానం కూలిపోయింది. పక్షి ఢీకొనడంతో పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ప్రయత్నిస్తుండగా ప్రమాదం జరిగిందని రష్యా ఏవియేషన్ పేర్కొంది. అయితే ప్రమాద దృశ్యాలను చూసిన నెటిజన్లు మాత్రం పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ సమయంలో రష్యా ఉక్రెయిన్ మధ్య దాడులు జరగటమే అందుకు కారణం. దానిని కీవ్కు చెందిన డ్రోన్గా భావించడం వల్లే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూల్చివేసినట్లు అనుమానాలున్నాయి. ఉక్రెయిన్ డ్రోన్ దాడులను రష్యా తిప్పికొడుతున్న సమయంలోనే పైలట్ అప్రమత్తమై ఓ కాల్ పంపించారని కొన్ని మీడియా సంస్థల కథనాలు పేర్కొన్నాయి. అలాగే కొన్ని చిత్రాల్లో విమానం బాడీపై బుల్లెట్స్ ఆనవాళ్లు కనిపించినట్లు వెల్లడించాయి.